తల్లికి నచ్చ చెప్పాను, హాస్పిటల్కి వెళ్ళిపోదాం అమ్మ, తర్వాత కేసులు చూసుకుందాం, కానీ పిల్ల బతికుంటే తర్వాత ఎన్ని సాధించవచ్చు అనుకుని పిల్లనే ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళాము.
అవునవును, అంతే. ఇక్కడ బాడంగే అక్కడ ఏమన్నారు డాక్టర్లు మరి?
బాడీని హాస్పిటల్కి తీసుకెళ్ళి.
అందరికీ నమస్కారం అండి. విజయనగరం జిల్లా రామభద్రాపురం Police స్టేషన్ లిమిట్స్లోని జీలికవలస గ్రామంలో నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. సభ్య సమాజం తలదించుకునేటట్లు జరిగిన ఇష్యూ అది. నిన్న మార్నింగ్ అరౌండ్ 9 o'clock ప్రాంతంలో తల్లి తన తాలూకా 6 నెలల బేబీని స్నానం చేయించి ఉయ్యాల్లో పడుకోబెట్టి ఒక షావుకారు పక్కన అంటే కిరాణా సామాన్లు తీసుకొచ్చాడు అని తెలిసి తీసుకోవడానికి అని చెప్పేసి కొనుక్కోవడానికని ఇంటి వెనక్కి వెళ్ళింది ఆమె. వెళ్ళేటప్పుడు తనకి బాబాయ్ అవుతున్న బోయిన ఎరకన దొర అని చెప్పేసి నేరేడు వలస అయింది. ఆయన ఇంట్లోకి వెళ్ళాడు. ఈవిడ వెళ్ళేటప్పుడు అయితే ఆవిడ సామాన్లు తీసుకుంటుండగా పక్కింటి వాళ్ళేమో పాప ఏడుస్తుంది అని చెప్పేసి గట్టిగా కేకలేసేసరికి ఇమీడియట్ గా వాళ్ళ పెద్ద అమ్మాయి సుమారుగా 10 సంవత్సరాల వయసు ఉంటుంది, ఆ అమ్మాయిని పంపించి చెల్లి ఏడుస్తుందంటే చూడమ్మా అని చెప్పేసి తల్లి పంపించింది. అక్కడికి వెళ్ళి చూసేసరికి ఈ ఎరకన దొర పాపని ఎత్తుకొని చేతుల్లో ఉంది. ఆ ప్రైవేట్ పార్ట్స్ నుంచి కాస్త బ్లడ్ వస్తుంది. వచ్చి పాప ఏమో ఏడ్చుకుంటూ వచ్చి చెల్లికి ఇట్లా బ్లడ్ వస్తుంది అని ప్రైవేట్ పార్ట్ దగ్గర నుంచి వస్తుంది అని చెప్పేసి తల్లికి పంపి గాబరాగా తల్లి పరిగెత్తుకుంటూ వచ్చింది. వచ్చి చూసేసరికి వీడేమో గాబరాగా పాపని తీసి ఆ ఉయ్యాలో పడేసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఉయ్యాలు కూడా బ్లడ్ ఉంది అక్కడ. దాని కాబట్టి ఏం చేశారా ఏం చేశారా అని చెప్పేసి వాడి మీదకి వెళ్ళేటసరికి నేనేం చేయలేదనుకుని పారిపోతుంటే ఆ కర్రతో కూడా వాడు అటాక్ చేయడం జరిగింది. వాడు దెబ్బతగిలి పూర్తిగా త్రాగున్నాడు. అక్కడి నుంచి విలేజర్స్ కూడా పట్టుకోవడానికి ట్రై చేస్తే పారిపోయాడు. దాంతో మనకి తల్లిదండ్రులు తల్లి తీసుకొని Police స్టేషన్ కి రాగా మనం ఎఫ్ఐఆర్ రామభద్రాపురం Police స్టేషన్ లో కొత్త చట్టం BNS act 65 class 2 కింద మరియు పోక్సో చట్టం కింద section 5M read with section 6 POCSO act కింద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. ఇమీడియట్ గా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు నేను ఎస్డిపిఓ బొబ్బిలి నేను దర్యాప్తు స్వీకరించడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ముందుగా అమ్మాయిని హాస్పిటల్ కి పంపించాము.
హాస్పిటల్కి ప్రస్తుతం పాప పరిస్థితి ఆరోగ్యకరంగానే ఉంది, స్టేబుల్ గానే ఉంది ఆరోగ్యం. అక్కడ హాస్పిటల్లో సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా, ఉమెన్ సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా అక్కడ ఉన్నారు. Time to time SP madam గారు కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దర్యాప్తులో భాగంగా క్లూస్ టీమ్ వచ్చారు. క్లూస్ టీమ్ వచ్చి బ్లడ్ స్టెయిన్డ్ ఉయ్యాల ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేయడం జరిగింది. ఈ రోజు early hours morning 6 o'clock టైంలో మా బృందం, దర్యాప్తు బృందం ముద్దాయి అయిన బోయిన ఎరకన్న దొర, వీడి 40 ఇయర్స్, కొండదొర బై కమ్యూనిటీ, ఈయన్ని నేరేలువలస గ్రామం, వీడిని నేరేలువలస గ్రామంలో శివార్ల కొండపైన అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఈరోజు తీసుకురావడం జరిగింది. ఆయన తాలూకా బట్టల మీద కూడా బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి. ఆ బ్లడ్ స్టెయిన్స్ కూడా క్లూస్ టీమ్ సహాయంతో ఆ బట్టలు కూడా సీజ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా కంపారిజన్ నిమిత్తం ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీస్ పంపించడం జరుగుతుంది. ఇమీడియట్ ఇప్పుడు ముద్దాయిని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తున్నారు.